హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు వచ్చేసి ఆంధ్ర స్పెషల్ అనమాట, గోంగూర పచ్చి రొయ్యల కూర. చాలా అంటే చాలా బాగుంటుంది. కేటరింగ్ స్టైల్లో అది ప్రిపేర్ చేశాను. ఇది చూస్తుంటే నోరు ఊరిపోతుంది అసలు, చాలా బాగా కుదిరింది నాకు. సో మీకు కూడా చూసి వీడియో చూసి ట్రై చేసుకోండి. సో ముందుగా ఒక కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత ప్రాన్స్ అనేది బాగా క్లీన్ చేసి వేసుకున్నానండి. ఇవి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి టైగర్ రొయ్యలు అంటారు, చిట్టి రొయ్యలతో కూడా ట్రై తయారు చేసుకోవచ్చు. సో ఇవనేది వాటర్ వదులుతాయి అన్నమాట ప్రాన్స్ నుంచి. అది మొత్తం వాటర్ అనేది ఇంకిపోయేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి బాగా. ఇది బాగా ఫ్రై అవ్వటం కోసం కొద్దిగా సాల్ట్, కొద్దిగా పసుపు వేసుకున్నాను. అవి వేసుకొని బాగా కలిసేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. సో చూసారు కదండి అలా వాటర్ ఎంత వచ్చిందో. సో ఇది బాగా ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టి కుక్ చేసుకుంటే బాగా వేగ త్వరగా ఫ్రై అవుతాయి అన్నమాట. సో చూసారు కదండి, ఆయిల్ ఒకటే ఉంది, మొత్తం వాటర్ అంతా ఇంకిపోయింది అనమాట. సో ఇప్పుడు ఇవి పక్కగా తీసుకొని పెట్టేసుకుందాం. సో ప్రాన్స్ అనేది బాగా చుట్టుకొని ఆయిల్ ఒకటి మిగిలితే అది బాగా ఫ్రై అయినట్టండి. వాటర్ ఏమాత్రం ఉన్నా కూడా అది ప్రాన్స్ అనేవి అంత టేస్టీగా అనిపించవు. సో ఇది బాగా ఫ్రై చేసుకొని తీసుకోవాలి. సరే, మీరు నాన్ స్టిక్ కాబట్టి నేను అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ ఉంది, నేను మళ్ళీ ఆయిల్ అయితే యాడ్ చేయలేదన్నమాట. ఆయిల్లోనే కొద్దిగా కరివేపాకు యాడ్ చేసుకున్నాను, కొద్దిగా తరిగిన వెల్లుల్లి వేసుకున్నాను, పచ్చిమిర్చి వేసుకున్నానండి. ఇవి మీకు కొంచెం కారమే ఉంది, సో అందుకే ఎక్కువ పచ్చిమిర్చి వేసుకున్నాను. మీరైతే కొద్దిగా ఎక్కువ వేసుకోవాలి. సో కొద్దిగా జీలకర్ర కూడా యాడ్ చేసుకున్నాను. సో ఈ టేస్ట్ చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. మీరైతే ఈ వీడియో చూస్తూ ఒకసారి తయారు చేసుకొని తినండి, ఇంకా అస్సలు వదిలిపెట్టరు. చాలా అంటే చాలా బాగుంది. రోటీ రైస్లో కూడా బాగుంటుంది. సో ఇందులో కొద్దిగా దాని దాల్చిన చెక్క వేసుకున్నానండి, కొద్దిగా లవంగాలు కూడా వేసుకున్నాను. ఆ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది అనమాట. బాగా ఫ్రై చేసేసుకోవాలి వేసుకొని. నెక్స్ట్ వచ్చేసి కొద్దిగా చిన్న తరుగుకున్న పెద్ద ఆనియన్ ఒకటి తీసుకున్నాను. అది కూడా బాగా ఫ్రై చేసేసుకోవాలన్నమాట. అది కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి, అప్పుడే కూరకి టేస్ట్ అనేది ఉంటుంది. సో అది వేగటం కోసం కొద్దిగా ఉప్పు అనేది వేసుకున్నాను. ఇది కూడా వేసుకుని బాగా ఫ్రై చేసేసుకుంటున్నాను. సో ఇది మాత్రం బాగా రెడ్గా వేగాలండి ఆనియన్ అనేది, అప్పుడే ఆ టేస్ట్ అనేది బాగుంటుంది. సో ఇప్పుడు బాగా వేగిపోయిన తర్వాత గరం మసాలా కొద్దిగా వేయించిన జీలకర్ర పొడి వేసుకున్నానండి. తర్వాత వచ్చేసి రెడ్ చిల్లీ పౌడర్ అనేది ఒక స్పూన్ అండ్ హాఫ్ వేసుకున్నాను. గోంగూరని పులుపు బట్టి కూడా మనకు కారం పడుతుందండి. గోంగూర కొంచెం పుల్లగా ఉందంటే కారం ఎక్కువగా వేసుకోవాలి. సో నేను తీసుకున్న గోంగూర కొద్దిగా ముదరాకులు లాంటివి తీసుకున్నానండి. కట్ చేసి బాగా వాష్ చేసి తీసుకున్నాను బేగా కుక్ అవ్వటం కోసమని. సో అందుకని కారం కూడా మీరు చూసి తీసుకోవాలి. గోంగూర అనేది వేసుకొని కొద్ది కొద్ది మెల్లిమెల్లిగా కలుపుకోవాలండి. నేను రెండు కట్టలు గోంగూర అనేది తీసుకున్నాను, మీడియం సైజ్ అనమాట. సో గోంగూర ఇలా కట్ చేసి తీసుకోవడం వల్ల ఏంటంటే తాడు తాడులుగా ఉండదన్నమాట. లేదు అంటే మీరు ముందుగానే కుక్ చేసుకోవడం కూడా పక్కన పెట్టుకోవచ్చు. నాకు నాన్ స్టిక్ కాబట్టి త్వరగా కుక్ అయిపోయింది అనమాట. సో ఇవి ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టి తీసానండి. సో చూసారు కదండి, బాగా ఫ్రై అయిపోయింది. సో స్టిక్కీ స్టిక్కీ కదా లేకుండా బాగా కుక్ అయిందనమాట. ఇప్పుడు వచ్చేసి మనం రొయ్యలు ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి, అవనేది యాడ్ చేసేసుకుందాం.
ఈ గోంగూర అనేది మీరు లేతది తీసుకుంటే కూడా బాగుంటుంది, ముదరదైనా బాగుంటుంది. ముదరది అయితే కొంచెంసేపు ఇలా ఉడకబెట్టాలండి ఒక ఫైవ్ మినిట్స్ వరకు. లేతది అయితే త్వరగానే కుక్ అయిపోతుంది. సో ఈ రొయ్యలు కూడా బాగా పులుపు మసాలాలు అన్నీ పట్టేటట్టు బాగా ఫ్రై చేసుకోవాలి. సో అలా ఫ్రై చేసుకొని చేయడం వల్ల బాగా ప్రాన్స్ అనేది బాగా పులుపు మసాలాలు అన్నీ పడతాయండి, బాగుంటుంది అనమాట. తినేటప్పుడు టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. సో చూసారు కదండి, ఇలా ఫ్రై చేసుకున్నాను ఒక టూ మినిట్స్ అనేది. తర్వాత కొద్దిగా వాటర్ అనేది వేసుకున్నాను, ఎక్కువ వేసుకోకూడదు. కొద్దిగా నీళ్ళు పోసుకొని బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలండి. ఒక ఐదు నిమిషాలన్నీ ఉడికించుకోవాలి, అప్పుడు చాలా బాగా వస్తుంది అనమాట కూర అనేది. సో చూసారు కదండి ఎంత బాగా వచ్చిందో. నా వీడియో నచ్చినట్లయితే Subscribe చేసుకోండి.